విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ప్రభుత్వమే 10 లక్షల ప్రైజ్ మనీ. ఆర్బీఐ క్విజ్ పోటీలకు దరఖాస్తులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్బీఐ విద్యార్థులకు అవకాశం అయితే కల్పించింది. డిగ్రీ విద్యార్థులకు ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 90 వసంతాల వేళ దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు నిర్వహిస్తోంది. ఇందులో గెలుపొందిన వారికి భారీగా ప్రైజ్ మనీ ఇవ్వనుంది. ఈ పోటీలకు ఇప్పటికే రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయిందనమాట. అయితే ఆసక్తి కలిగిన విద్యార్థులు సెప్టెంబర్ 17 రాత్రి 9 గంటలలోపు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సెప్టెంబర్ 19 నుంచి సెప్టెంబర్ 21 తేదీలోపు ఉదయం 9 నుంచి రాత్రి 9 గంటల మధ్యలో పోటీలు అయితే నిర్వహిస్తూ ఉంటారన్నమాట. విద్యార్థుల్లో దేశ ఆర్థిక వ్యవస్థ, రిజర్వ్ బ్యాంక్ గురించి అవగాహన, డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించే లక్ష్యంతో ఈ క్విజ్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని మొత్తంగా 4 దశల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్విజ్ పోటీలో 4 దశలు ఉంటాయి. తొలుత ఆన్లైన్ మోడ్లో దేశవ్యాప్తంగా ఆన్లైన్ క్విజ్ పోటీలు నిర్వహిస్తారు. ఇందులో టాప్లో నిలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో క్విజ్ పోటీలు నిర్వహిస్తారు. రాష్ట్ర స్థాయి విజేతను జోనల్ స్థాయికి ఎంపిక చేసి ప్రైజ్ మనీతో పాటు సర్టిఫికేట్ కూడా అందజేస్తారు. జోనల్ స్థాయిలో సత్తా చాటిన వారికి జాతీయ స్థాయిలో ఫైనల్ రౌండ్ అయితే ఉంటుంది. జాతీయ స్థాయిలో విజేతగా నిలిచిన మొదటి విజేతకు 10 లక్షలు, రెండో విజేతకి మనకి 8 లక్షలు, 6 లక్షలు చొప్పున ప్రైజ్ మనీ అందిస్తారనమాట. జోనల్ స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచిన వారికి 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు చొప్పున ఇస్తారు. రాష్ట్ర స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచిన వారికి 2 లక్షలు, 1.5 లక్ష, 1 లక్ష రూపాయల చొప్పున ఇస్తారు. ఇంగ్లీష్, హిందీ భాషలో నిర్వహించే ఈ పరీక్షలో దేశ అంతర్జాతీయ ఆర్థిక వ్యవహారాలు, ఆర్బీఐ డిజిటల్ కరెన్సీ, ఆర్థిక వ్యవస్థ, క్రీడలు, చరిత్ర, సాహిత్యం, science and technology, current affairs తదితర అంశాలపై ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. ఇక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎటువంటి రుసుము అయితే అవసరం లేదు, డబ్బులు కట్టే పని లేదు. 2024 సెప్టెంబర్ 1 నాటికి 25 ఏళ్ళలోపు వయసు ఉండి ఏదైనా కాలేజీలో డిగ్రీ చదువుతున్న వారు అందరూ కూడా దీనికైతే పోటీ పడవచ్చు. ఆసక్తి కలిగిన విద్యార్థుల కోసం మనకి ఆర్బీఐ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, www.rbi90quiz.in అనే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే మీరైతే దీనికైతే అప్లై అయితే చేసుకొని అయితే పోటీ పడవచ్చు అనమాట. సో ఎవరో కూడా మ్యాక్సిమం అయితే వదులుకోకండి, ఎందుకంటే ప్రభుత్వమే డబ్బులు అయితే ఇస్తుంది కాబట్టి నేరుగా మీ అకౌంట్లోకి అయితే పడతాయి అనమాట. అది కూడా లక్షల్లో ప్రైజ్ మనీ అనమాట. సో ఇది మనకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాండి.